మీరు ఇలా నాలా ఒక చిన్న ట్రిక్ అయితే యూస్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి 4 రోజులకు ఒకసారి ఒక ప్లేట్ నిండా అయ్యే కాకరకాయలు అయితే వస్తాయండి మాకు. ఎలా అంటే నేను ఒక చిన్న ట్రిక్ ఫాలో అవుతాను, ఏంటో చూడండి, నేను మీకు చెప్పేస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన కాకరకాయ చెట్టుకి కాకరకాయలు అయితే ఇలా గుత్తులు గుత్తులుగా కాయాలంటే దీనికి ఒక చిన్న ట్రిక్ ఉంటుందండి. సేమ్ ఫీమేల్ ఫ్లవర్ మేల్ ఫ్లవర్తో పాలినేషన్ చేస్తే కాకరకాయలు అనేవి మనకు గుత్తులుగా వస్తాయి. అది ఎలానో మీకు చూపిస్తాను రండి, వచ్చేసేయండి.
మీరే చూడండి, నేను ఇలా కాకరకాయల్ని తెంపుతున్నాను, ఎలా ఉన్నాయో ఒక్కొక్కటి. చాలా మందంగా ఉంటుందండి, పొడవుగా వస్తుంది, చాలా హెల్తీగా ఉంటుందండి కాయ కూడా. ఎక్కడ పుచ్చులు అనేవి పురుగులు అనేవి అస్సలు ఇప్పటివరకు ఒకటి కూడా చూడలేదండి నేను. అంత నీట్గా క్లీన్గా ఉన్నాయి. ప్రతి 4 రోజులకు ఒకసారి అయితే మాకు ఈ ప్లేట్ నిండా కాయలు వస్తాయండి. ఒకసారి నేను చెప్పింది జెన్యూనా కాదా మీరు చేసి చూసి తర్వాత నాకు కమెంట్ చేయండి. ఇది పక్కా జెన్యూన్ అండి, ఒక్కసారి మీరు చేస్తే తెలుస్తుంది పాలినేషన్ అనేది.